తాటినగర్ గ్రామస్తులు ఉపాధి హామీ కూలీల గోస అంతా ఇంతా కాదు. Avantika, welcome to Nestham T V. Tatinagar గ్రామస్తులు ఉపాధి హామీ కూలీల గోస అంతా ఇంతా కాదు. పనికిరాని వాళ్ళకి మాస్టర్లలో హాజరులు నింపుతున్నారు. తాటినగర్ గ్రామ కూలీలు మాట్లాడుతూ తాము కష్టపడుతున్న ఫలితం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తాటినగర్ ఉపాధి హామీ కూలీలు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం తాటినగర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలు ఈరోజు ఆందోళనకు దిగారు. మెజర్మెంట్ ప్రకారం తాము పనులు చేస్తున్న టెక్నికల్ అసిస్టెంట్ సంతోష్ తమను వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. మీకు పనులు చేతనైతేనే ఉపాధి హామీ పనులకు రండి, లేకుంటే ఇంటికాడే ఉండండి అని కూలీలను హేళన చేస్తూ మాట్లాడారు. తాము పనులు సక్రమంగా చేస్తున్నా పనులకు రాని వారికి మాస్టర్ నింపుతూ తమ కూలీ డబ్బులను వారికి వచ్చే విధంగా చేస్తున్నాడని, వారు చేసే పనిని కూడా మాతోని చేపిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా డిఆర్డీఓ సంబంధిత అధికారులు వెంటనే స్పందించి విచారణ జరిపించి టెక్నికల్ ఉపాధి హామీ కూలీలు యమున టెక్నికల్ అసిస్టెంట్ సంతోష్ పై చర్యలు తీసుకోవాలని తాటినగర్ ఉపాధి హామీ కూలీలు యమున, సంజు, ప్రకాష్, మమత, దుర్గు, దుర్వేదన్, అమర్దాస్, బాబురావు వారితో పాటు కూలీలు డిమాండ్ చేస్తున్నారు.
యాభై రూపాయలు
కానీ ఇంటికాల ఉన్న అయితే మాస్టర్ నింపిండ్లు, పని చేస్తున్న వాళ్ళకి పైసలు లేవా?
ఆ, నేను తీపిస్తా, మీరు తీయండి.
ఆ లిస్ట్ తీయండి అమ్మ.
తీయండి, లిస్ట్ తీయండి, నేను చెప్తా, మీరు తీయండి.
ఓకే,
ఆ. ఇక్కడ ఇక్కడ పక్కనే మాలదాట కరెక్ట్ లేదట, మనదట కరెక్ట్. కాదు, ఇక్కడ అక్కడ పోయి కోల్పోండి, అక్కడ కోల్పోండి, అక్కడ కోల్పోండి.
అది వేరే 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 గ్రామ పంచాయతీ వాళ్ళమ్మ, అది మొగడి దగ్గర గ్రామ పంచాయతీ వాళ్ళ
అదే అన్ని గ్రామ పంచాయతీలలో అట్లనే చేస్తే మేము కూలి వదిలేస్తామని చెప్తున్నా కదా.
పని కరెక్ట్ ఉంటే మీ
ఆ పని కరెక్ట్ ఉంటే మాకు ఇలా రెండు రోజులు చెర్ల కాదు, ఎక్కడన్నా చెయ్యని అంత వాళ్ళు ఇచ్చినంత వాళ్ళు తీస్తాడు, మాకు చూపెట్టాలి గంతే.
ఇప్పుడు మీరైతే బరాబర్ పని చేసినా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అధికారులు.
గంతే. మాకు పైసలు వేరే వాళ్ళకి వేస్తాను కాబట్టి మా దాంట్లో మేము చెయ్యం గంతే.
అంటే మాస్టర్లు మీరు పని చేసినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళని నింపుతున్నారు,
ఆ వేరే వాళ్ళకు పేర్లు రాసి ఇస్తాను కాబట్టి మేము చెయ్యం, మేము ఇంతే చేస్తాం.
లేకుంటే వాళ్ళని నింపద్దు.
ఆ నింపద్దు, నింపకుండా ఉండని మా మాకు యాభై రూపాయలు ఇంకా మేము చేసిన పనికి.
మీ డిమాండ్ అదే.
ఆర్డర్ కాపీ లేండి.
అంటే ఫీటు తవుల్ని మూడు వందలు పడతాయి అంటే ఏడ పడతాయి చూపెట్టాలి. ఆర్డర్ కాపీ తీసుకురండి.
ఇక్కడ తిరిగేటోళ్ళు నలుగురు ముగ్గురు మా కష్టం తింటారు. మీరు ఆర్డర్ కాపీ లేనిది ఆర్డర్ అని చెప్తున్నా. యాభై రూపాయలు పడ్డాయి, యాభై రూపాయలు.
అది పడ్డాయా మరి?
ఎవరు వద్దమ్మా? ఓ అమ్మా, ఎవరు వద్దు చెప్పు, ఎవరు వద్దు? ఈ సార్ వద్దా, డిఎస్ఆర్ వద్దా? నిన్ను ఏం ఇబ్బంది పెడుతున్నాడు చెప్పు.
ఇగో మట్టి
మతి ఏమంటున్నాడు? ఫీడ్ తవ్వమంటుండా?
ఫీట్ రావు అంట.
నీకు ఎంత పైసలు పడతాయి అట?
మూడు వందల ఏడు రూపాయలు.
మూడు వందల ఏడు పడతాయి ఫీడ్ తవ్వుతే.
తక్కువేనా?
తవ్వకుండా అవామంటాడా?
రాగమంటాడు. ఇక నేను ఎట్లా బతకాలయ్యా? అందరూ వస్తే నేను ఎట్లా ఉండాలి ఇంటికాడ? చెప్పు మరి, నాకు పైసలు ఎట్లా, నేను ఎట్లా బతకాలి?
దొంగ బాలు వాళ్ళు.
ఎట్లా ఉండాలి?
సార్ వచ్చి చెప్పినప్పుడు మూడు వందలు పడాలన్నా లేదా? మరి ఎందుకు పడద్దు? అట్లా పని చెప్పడానికి రెడీ ఉన్నారు. మరి పైసలు రాంగా ఎవరు చెప్పలే? మేమేం చేయాలి? వాళ్ళు ఎక్కడ ఎమ్మెల్యే ఏం చేసిందో అంటారు. అక్కడ కొట్టిన వాళ్ళు వాళ్ళకి ఎరక మాకే పెడతా అంటారు. కొందరికి రాలేవు పైసలు, అసలే రాలేవు కొందరికి.
రాకుంటే మానే.
పైసలు తీసుకున్నా నాకు తెలియదా?
ఎంతమంది నింపినమ్మా అట్లా దొంగ మాస్టర్లు?
నాయసుగా రాలేవు నిరుటి, నాయి రాలేవు, నాయసుగా రాలేవు నిరుడు, నాయసుగా రాలేవు పైసలు.
యాభై రూపాయలు ఇలా అంత కష్టపడి అయితే యాభై రూపాయలు వచ్చినాయి.
నిరుటి రానే లేవు.
చెప్పు.
పైసలు ఇక పనికి రాకుండా మాస్టర్లు వేసుకొని పైసలు గిట్ట వచ్చి మేము తింటే మమ్మల్ని అనాలి.
ఇయ్యాల
అనాలి.
ఇప్పుడు ఏమైందమ్మా, సమస్య ఏంది?
ఇక్కడ ఎంత తవ్వినా లోతు లేదంటారు, లోతుకు బదులు పొడవు ఇచ్చిండ్రు మాకు.
పొడవు ఇచ్చిండ్లు. మీరు ఇప్పుడు బరాబర్ వర్క్ చేస్తున్నారు కదా, చేస్తే ఇప్పుడు వర్క్ బరాబర్ చేస్తలేరని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా?
ఆ చేస్తాను,
ఇబ్బంది పెడతాండు మమ్మల్ని.
ఇంతకుముందు ఏమన్నా మీకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి పనిచేసిన ఆ పైసలు బ
పైసలే సరిగా రాలేవు, పైసలు రాలేవు నా దగ్గర. అది ఆన్లైన్ లో గ్రూప్ లో కొడితే వెళ్తాయి చూడండి. మాయి
అన్న ఇట్లా ఇంటికాల ఉన్నాయి వాళ్ళ మాస్టర్లు నింపిన్లా ఏమన్నా?
ఆ నింపిండ్రు, ఆ ఈ పోయిన సంవత్సరాలు నింపిండ్రు.
ఏ ఇయర్లో నింపిన్లమ్మా? లిస్ట్ ఉందా మీ దగ్గర?
ఆ ఉంది నా దగ్గర, నేను తీస్తా తీయమంటే.
తీయండి.
ఆ నాకేం తెలియదా?
నాచుగున్న తీసి నేను సుగా తీస్తా. మరి నా నిరుడు
నేను ఫోన్ చేసి కుద్దు అడిగినా, ఆ ఇట్లా ఇట్లా పోయినాయి మాకెందుకు ఇంత తక్కువ వేసిండంటే మేము ఎట్లా బతుకుడమ్మా అని అడిగిండ్రు.
ఎవరు అంటే మాస్టర్ నింపి వాళ్ళు పని రాని వాళ్ళ పైసలు తింటున్నారు.
ఆ ఎవరైతే ఇక పేరు. ఆ
గట్లా మా మన గురించే బతుకుతాను,
అంటే ఇప్పుడు చేసిందంతా ఒక ఎత్తు పోతుంది. కష్టపడి చేసిన వాళ్ళకి రావు పైసలు, కష్టపడి చేయని వాళ్ళకు బరాబర్ కూలేస్తారు.
లోకుల మీదనే బతుకుడు. మరి కష్టం చేసి బతుకుతా
ఎందుకు వేస్తారు అట్లా?
అదే కాదు, ఇంటికాడ ఉన్నారు కాక మరి
ఎందుకు వేస్తారు అట్లా అని అడిగినా నేను.
ఇంటి ఇంటికాడ ఈ రపరాప ఇంకా ఈ
మంది మీదనే బతుకుడు.
ఒక్కరు అంతు మీద ఒక్కరు చేస్తా అంటేనే అద్ద అంటారు, సాత కాదు సాత కాదమ్మా నువ్వు చెయ్యొద్దు అంటారు.
చేసిన రపరప పెద్దది.
చేసిన వాళ్ళకేం రేవు కానీ మంది మీద బతుకుతాను.
మొత్తానికి రాని వాళ్ళకి ఎట్లా వేస్తారు?
అరే ఒక్క రూపాయి రాలే నాకైతే, ఒక్క రూపాయి రాలే.
నేను ఒక్కదాన్ని అంటాను కదా, నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నా కదా, నన్ను ఏం చేస్తారో, నాకు పనికి రాకుండా చేస్తారో. నేను ఇట్లా మాట్లాడినందుకు నాకు పనికి ఇంకా ఒకసారి తీసుకొని రాకపోతే నేను కలెక్టర్కి పోయి కలిసిన, ఫోన్ చేసి మాట్లాడినా నేను ఇట్లనే ఏదో విషయం లేదో అడిగితే నాకు వారం పది రోజులు పని ఇవ్వలేదు.
ఏమైందమ్మా కలిస్తే?
పని ఇవ్వకపోతే నాకు ఎట్లా ఇవ్వరని నేను సార్ ఫోన్ చేసిన, నాకు తెలియదా?
అన్నీ తెలుసు, ఎందుకు తెలియదు? రూల్స్ అన్నీ పాటిస్తారు కదా.
మళ్ళీ చేయండి పర్లేదు, నాకు పని తీసేసినా కూడా నేను ఎట్లా చేయాలని అట్లా చేసుకుంటా.
నీ పని పోదు, ఏడా పోతుంది అమ్మా? గవర్నమెంట్ నుంచి వచ్చిన తీసే రూల్స్ ఎవరికి లేదు.